హాయ్ అండి, బిగ్ బాస్లోకి dhivyanikitha వాళ్ళ అమ్మ వచ్చారు కదా, అసలు ఒక్క నిమిషం రఫ్ ఆడించేశారనమాట హౌస్ మొత్తాన్ని. అందరూ నవ్వుతూనే ఉన్నారు, అంత ఎంటర్టైన్ చేశారనమాట. అసలు ఒక టైంలో దివ్య కూడా అనుకుని ఉంటుంది ఏంటి మా మమ్మీ ఏనా అని చెప్పి. కానీ ఇప్పటి వరకు దివ్య తెలుసో తెలియకో గేమ్ పరంగానో తను మూట కట్టుకున్న నెగిటివిటీ మొత్తాన్ని వాళ్ళ అమ్మ వచ్చేసి తుడిచేశారనే చెప్పొచ్చు. తనతో ఒక మాట చెప్పారనమాట, నువ్వు ఎలా హౌస్లోకి వచ్చావో తిరిగి అలానే బయటికి రావాలి అని చెప్పారనమాట. అది మనకైతే అర్థమైపోయింది, దివ్యకైతే అర్థం కాలేదనమాట ఆ మాట ఎందుకు వాళ్ళ అమ్మ చెప్పింది అనేది. తర్వాత భరణి గారు కూడా నాకు అన్నయ్య వరస, నాకు అన్నయ్య లాంటోడు, తనకు కాదు నాకు అన్నయ్య లాంటోడు, తనని నా గురించే తనని హౌస్లోకి వెళ్ళి అన్నయ్య అని పిలవమని చెప్పాను, సో తను అందుకే ఉంది, ఎవ్వరూ ఏమీ అనుకోకండి అని క్లియర్గా అయితే చెప్పేశారనమాట వాళ్ళమ్మ. అంటే అది కావాలని చెప్పారా, తన నెగిటివిటీని క్లియర్ చేయడానికి చెప్పారా, లేదంటే నిజంగానే చెప్పారా అనేది అయితే తెలీదు. బట్ ఆయన ఆయన అంటది అంటున్నారు కదా, సో ఆ నెగిటివిటీస్ అన్నీ కూడా వాళ్ళ అమ్మ వచ్చి తీసేశారు. ఫ్యామిలీ వీక్ రావడం వలన దివ్య నిఖితకి చాలా వరకు పాజిటివ్ వచ్చింది, సేవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.